నెక్స్ట్ రేంజ్ వచ్చేసి మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది.
హ్మ్.
సో ఇది అంటే మీకు క్యాట్లాగ్ లో ఎయిట్ పీస్ వస్తుంది. So Eight piece ఇలా పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుంది.
okay.
బ్యాగ్ టు బ్యాగే పర్చేసింగ్ ఉంటుంది మ్యామ్ మీకు ఏదైనా కూడాను.
హ్మ్.
సో కలర్స్ డిజైన్స్ అయితే మీకు ఇలా డిఫరెంట్ గా ఉంటుంది.
హ్మ్.
చూడండి, ప్రతి ఒక్కటి కలర్స్ కానీ డిజైన్స్ కానీ మీకు డిఫరెంట్ గానే ఉంటుంది. So each eight piece bag వస్తుంది మీకు. సో బ్యాగ్ టు బ్యాగే పర్చేసింగ్ ఉంటుంది మీకు.
ఓకే. సో కేటలాగ్ ఐటమ్ అంతా కూడా బ్యాగ్ టు బ్యాగే పర్చేస్ చేయాలండి.
పర్చేసింగ్ ఉంటుంది. సో మీకు ఇది కూడా అంటే ఎం టు త్రీ ఎక్స్ఎల్ వరకు సైజ్ అయితే అవైలబుల్ ఉంటుంది.
Price range ma'am?
Four fifty rupees, just four fifty rupees.
Just four fifty rupees. ఇది మ్యామ్?
సో నెక్స్ట్ ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ రేంజే వస్తుంది.
హ్మ్.
సో మీకు డిజైన్స్ అంతా డిఫరెంట్ డిఫరెంట్ గానే ఉంటుంది ఒకటి.
ఓకే.
సో ప్రతి ఒక్కటి డిజైన్స్ చేంజ్ గానే ఉంటుంది మీకు.
హ్మ్.
సో రేంజ్ అయితే ఒకటే ఉంటుంది మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఇది.
సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చాలా చాలా బాగున్నాయి చూడండి. సో క్యాప్సూల్ ఫ్యాబ్రిక్ కదా మ్యామ్ ఇది?
అవును, క్యాప్సూల్ ఫ్యాబ్రిక్ వస్తుంది మీకు. ఇది కూడా అంతే మీకు ఎయిట్ పీస్ బ్యాగే వస్తుంది. సో ఇది కూడా అంతే మీకు ఎం టు త్రీ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబుల్ ఉంటుంది.
హ్మ్.
ఇలా క్యాట్లాగ్ వస్తుంది మీకు.
Okay.
So catalogue అయితే ఎయిట్ పీస్ ఉంది, సేమ్ పీసెస్ మీకు బ్యాగ్ లో కూడా ఉంటుందండి.
Okay. Price range ma'am?
Four fifty rupees ma'am మీకు, just four fifty rupees, M to three X L size
Just four fifty rupees. Okay. So catalogue ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే డిజైన్స్ వస్తాయండి. సో ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి మీకు త్రీ పీసెస్ వస్తున్నాయి. కుర్తీ, బాటమ్ అలాగే dupatta.
Dupatta.
Okay ma'am, next three పీస్లోనే మరొక వెరైటీ మ్యామ్?
So next మరొక వెరైటీ. సో ఇది కూడా మీకు ఫోర్ ఫిఫ్టీ రేంజ్ లోనే వస్తుంది. ఫోర్ ఫిఫ్టీ రేంజ్ లో మీకు చాలా వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే
సో డిజైన్స్ మాత్రం మీకు డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది.
మ్యామ్, ఫోర్ ఫిఫ్టీలో ఒక ట్వంటీ టు థర్టీ డిజైన్స్ ఉంటాయా మ్యామ్?
అవును,
జస్ట్ శాంపిల్స్ కోసం కొంత కలెక్షన్ చూపిస్తున్నారు.
కొంతగా కలెక్షన్ చూపిస్తున్నాను నేను. సో ప్రతి ఒక్కటి మీకు డిజైన్.